God General Salute Salamichas 1 2

సి మహేంద్ర విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ మేడం ఓకే సార్ సి మహేంద్ర విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ జి మాలకొండయ్య విఆర్ఏ కావల్ టౌ సార్ ఇటు చూడండి షేక్ నాయక్ ఆఫీస్ అపార్ట్మెంట్ సాయి ప్రసాద్ అడ్వకేట్ గారు साई तेजा कम्युनिटी सेक्रेटरी साई तेजा कम्युनिटी सेक्रेटरी जी वंशी म्युनिसिपल वर्कर డాన్స్ చేసిన వాళ్ళందరూ ఏది ఓకే సార్ థ్యాంక్ యూ సార్ వి కుమారి ఓకే సార్ అట్లాగే టీవీ వందనాలు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భారతదేశం సర్వమత సౌద్యతత్వానికి నాంది పలికిన దేశం భారతదేశం ఎన్నో కులాలు ఎన్నో మతాలు ఎంతోమంది మేధావులతో వదిలినటువంటి భారతదేశం ఆత్మ త్యాగాలకు ఫలితంగా మనందరం కూడా స్వాతంత్రాన్ని తెస్తే రోజున మనం అనుభవించేటువంటి ప్రతి ఫలం మన పూర్వీకుల యొక్క త్యాగ ఫలం వారి యొక్క దీక్ష వారి యొక్క కఠోర కాంక్షలతో ఏర్పడినటువంటి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టి దేశానికి స్వతంత్రం తెచ్చి ఈ దేశం ఎలా ఉండాలి అని నిర్ణయించినప్పుడు రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసుకుని రాజ్యాంగ కమిటీ ద్వారా మూడు వందల నాలుగు మంది సభ్యులతో కట్టినటువంటి కమిటీని ఏర్పాటు చేసి మన తెలుగు వాళ్ళలో ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపుడిన పట్టాభి సీతారామయ్య గారు అదేవిధంగా ప్రకాశం పంతులు గారిని కూడా ఆ కమిటీలో మెంబర్లుగా చేర్చి దాదాపు రెండు సంవత్సరాల రెండు నెలల కాలంలో ఒక రాజ్యాంగాన్ని రూపొందించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగో తేదీన చిరు జల్లులు కురుస్తున్న సందర్భంలో ఢిల్లీ నడుబట్టిన ప్రకృతి పొలకిస్తున్న టైంలో మన రాజ్యాంగం మీద సంతకం రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులు సంతకం పెడుతున్న తరుణంలో ఢిల్లీ మొత్తం కూడా వర్షం కురిసిందంటే మన భారతదేశ యొక్క ఖ్యాతి అంత గొప్పదనే విధంగా ఆ రోజున రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించారు ఆనాడు అందించినటువంటి రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దేశంగా స్వతంత్ర ప్రతిపత్తి దేశంగా ప్రజాస్వామ్య దేశంగా సర్వసత్వ భావ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడ్డ దేశం ఈ భారతదేశం ఈ భారతదేశంలో ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా ఎన్ని భాషలున్నా అందరం కూడా సైక్య సమైక్యంగా ఉండేందుకు మన ప్రతీకగా ఈరోజు మన భారతదేశం ఏర్పడింది అందుకనే మనకి న్యాయంలో అందరికీ సమానం స్వేచ్ఛలో అందరికీ సమానం మాట్లాడే హక్కు అందరికీ సమానం ఆస్తుల హక్కు అందరికీ సమానం దేశంలో జీవించేదానికి అందరికీ సమానం అన్ని న్యాయపరంగా స్వేచ్ఛపరంగా సమానత్వపరంగా సమానత్వ పరంగా పరంగా ఈ రోజు ఈ దేశాన్ని మలిచిన మేధావులు అమర జీవులు అందరికీ త్యాగఫలం ఈ భారతదేశం అటువంటి భారతదేశంలో పుట్టిన మనం ఈ దేశం మీద ఎప్పుడు కూడా గౌరవాన్ని పెంచుకొని ఈ దేశానికి మనిషిగా మనం పుట్టినప్పుడు మన కుటుంబానికి ఎంత సేవ చేస్తున్నామో అంతే కూడా ఈ దేశానికి సేవ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద అందరి విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీరు మేము అందరం కూడా కలిసి ముఖ్యంగా ఈ కావల నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుచుకునే దాంట్లో అందరం కలిసి మన కావలని అభివృద్ధి పరుచుకుంటే ఆటోమేటిక్గా మనం దేశాన్ని అభివృద్ధిపరచినట్టుగానే భావిస్తారు కాబట్టి కావలని అభివృద్ధి పరిచే దాంట్లో అందరం కూడా కలిసి నడుద్దామని సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తూ దాదాపు ఎనిమిది నెలల అయినటువంటి నా కాలంలో ఈ రోజున వినలేనివి చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆశీస్సులతో ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతో ఈ రోజు కావలి అభివృద్ధి పదంలో నడుస్తుందనే దానికి ఈ రిపబ్లిక్ డే చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నా ఈ రోజు మున్సిపల్ పరంగా మున్సిపాలిటీ గత ఐదు సంవత్సరాలుగా ఎలక్షన్లు జరగని నిర్వీరు మున్సిపల్ మున్సిపాలిటీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికీ దాదాపు పదహారు కోట్ల రూ పదహారు కోట్ల రూపాయలు ఈ రోజు మున్సిపాలిటీకి నిధులు తెచ్చి ఈ రోజున సిమెంట్ రోడ్లు కావచ్చు డ్రైన్లు కావచ్చు ఈ రోజు అన్నింటినీ కూడా మంజూరు చేపించడం జరిగింది ఈ రోజున ఆటల కోసంగా కావచ్చు ఇందిరమ్మ కాలనీల ప్రాంతంలో ప్రజలకి రవాణా సౌకర్యాలు రోడ్డు సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతుంటే దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలతో ఈ రోజు నిధులు మంజూరు చేసి రేపటి మూడు రెండు మూడు తేదల్లో కలెక్టర్ చేతి మీద దాన్ని కూడా శంకుస్థాపన కూడా చేయబోతున్నాం ఈ రోజు కావలలో దాదాపు తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలతో డ్రింకింగ్ వాటర్ కి సంబంధించినటువంటి వివిధ రకాలలో ఇంకా కూడా ట్యాంకర్లతో నీళ్లు బిందులతో మోసుకునే దుర్దిభితమైనటువంటి పరిస్థితులు ఈ రోజు తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలతో మళ్ళీ డ్రింకింగ్ వాటర్ కోసం నిధులు కూడా మంజూరు చేసిన తొందరలో కూడా ఆ సమస్యను కూడా పరిష్కరించే దిశగా ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం అని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా అంతేకాదు అమృత పథకం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది కాలంలో అమృత పథకానికి యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు గత ఐదు సంవత్సరాలుగా నిధులకి నిధివీరమైనటువంటి పరిణంలో మళ్ళా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత వాటి కూడా గాడిలో పెట్టడం జరిగింది అన్ని అనుకూలిస్తే ఈ సంవత్సర కాలానికల్లా కావలలో ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చి ఇంటింటికి ట్యాప్ సౌకర్యం ఇచ్చి ఏడు వేల ఐదు వందల ఇళ్ళకి ఈ రోజున మళ్ళా ట్యాప్ల ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమృత వన్ పథకం ద్వారా స్వీకారం చుట్టామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా అమృత టూ ఎక్కడైతే ఇంకా బేకర్ సెక్షన్స్ పేదవాళ్ళు ఎదురు చేస్తున్నారో అలమటిస్తున్నారు ఆ ప్రాంతానికి కూడా ఈ రోజు మళ్ళా ముప్పై ఐదు లక్షల రూపాయలతో డిపిఆర్ పంపడం జరిగింది నిధులు కూడా ఈ రోజు వెచ్చించడం జరిగింది అతి తొందరలోనే టెండర్ పిలిచి పేస్ట్రీ కింద కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో కావలలో ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే విధంగా అమృత పథకం కూడా అమలు అవుతుందని కూడా ఈ సందర్భంగా కావల ప్రజానికానికి తెలియజేస్తున్నారు ప్లాంట్ ఎప్పుడు కూడా నిర్వీరు ఇవ్వకుండా దానికి కూడా నిధులు వెచ్చించడం జరిగింది అతి తొందరలోనే శివరాజ్ ప్లాంట్ కూడా పూర్తయ్యే ప్రజలకు అందుబాటులో వస్తుందని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ కావలి మనది ఈ పట్టణం మంది మన వయసులో అయిపోయినా మన బాల భారత పౌరులైన మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసి కట్టి కావుల్లో ట్రాఫిక్ ఈ కావులను అభివృద్ధి చేసుకుంటే ఈ కావులు కనకపట్నం దిశగా అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు ఆలోచనతో ఈ రోజు రామాయపట్నం వస్తే దాని అనుబంధంగా ఈ రోజున నేను కొత్త జూన్ ఆరు జిల్లాల్లో తది తొందరలోనే బీపీసీఎల్ కంపెనీకి శంకుస్థాపన దేశం చేసే విధిగా ఈ రోజున మోడీ నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి సూచనలు చంద్రబాబు నాయుడు ఆలోచనలతో ఈ రోజు కావాలి అభివృద్ధి చేసే దిశగా బీపీసీఎల్ కంపెనీ దాదాపు నూట కోట్ల రూపాయలు వెచ్చించి మన ప్రాంతంలో ఇండస్ట్రీని భారతదేశంలో అతి పెద్ద రిఫైనరీ నాలుగు రిఫైనరీలు ఉంటే నాలుగు అతిపెద్ద రిఫైనరీగా రూపాంతరం చెందబోతున్న ఈ కావులి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎందుకు పోతుందని చెప్పి ఈ రోజు రిపబ్లిక్ రూరల్ మండలాల్లో పంచాయతీ రోడ్లు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి మన జిల్లా కలెక్టర్ గారి డైనమికిజం ఈ రోజున కావలి రూరల్ మండలంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చి ఈ రోజు మన కావులని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చే విధంగా ఈ రోజు అడుగులు వేస్తుంది ప్రభుత్వం మీకు తెలియజేస్తున్నా రూరల్ సెక్టర్ లో ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేక ప్రజలు నిలబటిస్తున్నారో జల జీవన మిషన్ కింద ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి రెండు ప్లాన్ పెట్టుకున్న ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంట ట్యాప్ ఉండే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకి నిలయమైనటువంటి కావుల నియోజకవర్గం రైతుల కష్టాల మీద ఏర్పడినటువంటి నియోజకవర్గం అన్నదాతలు కొలమైనటువంటి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యొక్క సంబంధించిన పొలాలని డెల్టా తీసుకొచ్చి రెండు ప్రాంతాలు పండే విధంగా ఈ రోజు కావుల నియోజకవర్గాన్ని రూపొందించే క్రమంలో మీరందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున కావులకి ఒకే ఒక హైవే ఒకే ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జి ఉంటే ఈ రోజు మానసాల సెంటర్ బ్రిడ్జి అండర్ పాస్ గా ఈ రోజు అడుగులు వేస్తుంది అన్ని తొందరలోనే దాన్ని కూడా అనుమతులు రావడం కూడా జరుగుతుంది అదే విధంగా ఈ రోజు ఫైర్ ఆఫీస్ రోడ్డు దగ్గర గేటు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఫైర్ ఆఫీస్ రోడ్డుకి ఎదురుగా కూడా ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయించాం అతి తొందరలోనే శాంక్షన్ రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి రవా రహదారులు లేకపోతే మా ఇంటి దగ్గర నేనే త్యాగం చేసి నా ఇంటి ట్రాఫిక్ వచ్చినా పర్లేదు ఇబ్బందులు వచ్చినా పర్లేదు అక్కడ ఒక అండర్ పాస్ శాంక్షన్ చేసి ఈ రోజు అండర్ పాస్ శరవేగంగా జరుగుతుంది అన్ని కూడా రేపు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ కొద్దిగా ల్యాండ్ ఎక్విజేషన్ ఉంది అది కానీ పూర్తయితే ఇందిరమ్మ కాలనీ కానీ నగర్ కానీ అన్నిటిని అనుసంధానం చేస్తూ ఒక రింగు రోడ్డు లాగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరగబోతుంది విషయాన్ని కూడా ఈ రోజు రిపబ్లిక్ కావల అభివృద్ధిలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా కావల నేషనల్ హైవే మోడీ గారి నాయకత్వంలో దొప్పలోని దగ్గర నుంచి కావలి మద్దతు వరకు నేషనల్ హైవేను తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంత కావలి అభివృద్ధి చెందుతున్నా ఇప్పుడు కూడా మనకి టంకు రోడ్డు నుంచే లారీలు పోయే దుష్పరిసిద్ధ పరిస్థితి ఉంటే ఈ రోజున నేను గాని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇద్దరు కూడా అనుకుని కావలికి ఒక బైపాస్ తీసుకొచ్చి రావాలనే ఆలోచనతో ఈ రోజున పై పక్కన తీసుకొచ్చి ముసలి దగ్గర కలిపే విధంగా జగన్ జగనన్న ఉండే ముందేగా తీసుకొచ్చి ముసలి దగ్గర కలిపే విధంగా కూడా ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు దానికి గడ్కరీ గారికి నివేదికలు పంపడం జరిగింది ఆయన కూడా దాని దానికి డిపిఆర్ తయారు చేయని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది అధితరులో కూడా ఈ రోజు బైపాస్ కూడా మన కావులకి రాబోతుందని ప్రజలకు కష్టాలు ట్రాఫిక్ కష్టాలు కూడా తీరబోతున్నాయనే విషయాన్ని కూడా మీ కూడా తెలియజేస్తూ ఈ కావలు ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో ఈ రోజు ఎయిర్పోర్ట్ వస్తుంది పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది మెడ్రాస్ లో దిగిన ఫ్లైట్లు బెంగళూరు లో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారు ఎయిర్పోర్ట్ కు వచ్చి ఇక్కడ రిపేర్ పది రోజులైనా పదిహేను రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా ఇంటర్నేషనల్ కార్గో రామాయపట్నం కృష్ణపట్నం పోర్ట్ ఉంటే ఈ పోర్టు అనుసంధానం ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈ రోజు రాబోతుంది దానికి సంబంధించి ఏడు వందల యాభై ఎకరాల దాకా ఈ రోజు ల్యాండ్ ఎక్విజేషన్ చేసి ఈ రోజు పోర్టు కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఇంకా ఒక ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు గౌరవనీయమైనటువంటి ఆర్డీఓ గారి నాయకత్వంలో ఈ రోజు అన్ని తయారు చేయడం కూడా జరుగుతుంది తదుల్లో ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పోర్టు ఎయిర్పోర్ట్ లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా ఒకటి ముందు తెలియజేస్తున్నా ఈ కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలు ఆయన సూచనలతో ఒక పక్క ఎయిర్పోర్టు ఇంకొక పక్క రామయపట్నం పోర్టు ఒక్కొక్క జుబుల్దెన్ని పోర్టు ఒక పక్క నేషనల్ హైవే అన్ని కలగలిపితే ఈ రోజు బీపీసీఎల్ మనకి ఇచ్చినటువంటి కానుక లక్షా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ రోజు ఇండోసల్ కంపెనీ ద్వారా ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇంకా కూడా రెండు మూడు కంపెనీలు రాబోతున్నాయి జేఎస్ కూడా రాబోతుంది ఇవన్నీ అనుసంధానం అయితే దాదాపు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు కావల్లో నివసిస్తే కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకుంటే ఏడు లక్షల యాభై వేల మంది పాపులేషన్ నివసించే ప్రాంతంగా ఈ కావలు వర్దిల్లబోతుంది ఈ రోజు ఉన్నటువంటి పాపులేషన్ లక్ష అరవై వేలు లక్ష అరవై వేలకి ఈ విధంగా కావలి ఉందంటే ఏడు లక్షల యాభై వేలు రాబోయే ఐదు ఆరు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందుతున్న కావలలో జనాభా నివసిస్తే ఇది ఒక కాస్ పట్టణంగా అన్ని భాషలకు వద్దిల్లే పట్టణంగా ఇది వద్దిల్లుతుంది ఇది మహానగరంగా తీర్చేది ఆనాడు కాలజ్ఞానం రాచించిన వ్యక్తి బ్రహ్మంగారు అయితే ఈ రోజు కావల సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావల అభివృద్ధి చెందుతుంది అని చెప్పి గణతంత్ర దినోత్సవం నాడు తెలియజేసానికి గర్వపడుతూ ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన ఆర్టీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి ఆహ్లాదాల మధ్య మంచి నాట్యంతో పిల్లలందరూ అలరించి అంచి బాగా నిర్వహించినటువంటి ఆర్టీఓ సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు